Welcome to ప్రశ్నించు TV channel.
ఈరోజు ఆదోని పట్టణంలో డీమార్ట్ పెద్ద సంస్థ ఓపెనింగ్ సందర్భంగా వారి యజమాని నన్ను యాజ్ అ చీఫ్ గెస్ట్గా పిలిపినందుకు ఆ ఆర్గనైజేషన్కి ప్రత్యేకంగా ధన్యవాదములు. ఆదోని పట్టణంలో మొదటిసారిగా ఇంత పెద్ద ఎత్తున రీటైల్ స్టోర్స్ వచ్చింది. సో ప్రతి ఒక్కరూ ఆదోని పట్టణంలో ఈ యొక్క డీమార్ట్ కంపెనీ చాలామందికి తెలుసు, ఇతరుల ప్లేస్లో కూడా ఉన్నాయి. సో ఆదోనిలో కూడా వచ్చినందుకు మనమందరూ ఈ యొక్క ప్రోడక్ట్స్ కొని సపోర్ట్ చేస్తే ఇలా మంచి మంచి కంపెనీస్ ఆదోనికి వస్తాయి. దీని నుంచి చాలామంది ఉపాధి కూడా కలుగుతుంది. అది చాలా ఆనందకరం దినం. నిన్న చందన బ్రదర్స్ అయినా, మొన్న శోభ సిల్క్ శారీస్ అయినా, ఈ దీని నుంచి ఈ 3 రోజుల్లో ఒక 500 మంది యూత్కి ఉపాధి కల్పించినందుకు. సో ఇలాగనే ఎన్నో కంపెనీస్ వస్తే మన ఆదోని పట్టణం చాలామంది వలసలు పోతుంటారు. ఆ వలసల నివారణకి ఇలా ఆర్గనైజేషన్ వస్తే చాలా మంచిది. సో ఇంకా ఇంకా చాలా కంపెనీస్ వచ్చి మన యూత్కి ఉపాధి కల్పిస్తే ఆదోని పట్టణంకి, స్పెషల్లీ మన ఎమ్మెల్యే గారు డాక్టర్ పార్థసారథి గారు ఎలక్షన్లో కూడా ఇదే చెప్పారు. మనం మంచి కంపెనీస్, ఇండస్ట్రీస్ తెప్పిస్తే యూత్కి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ మనం చేపియాలా. ఆ ఉద్దేశంతోనే ఇవాళ కంపెనీస్ మంచి మంచి వస్తున్నాయి. సో ఈ కంపెనీస్ మనం ఎంకరేజ్ చేస్తూ, సో ఆదోని పట్టణ వాసులు ఇలా మనం ఉపయోగించుకొని విజయవంతం చేయాలని కోరుతూ ఇంతటితో నమస్కారం. నా పేరు విట్టా రమేష్ కుమార్, ఆదోని పట్టణ వాసి.